శ్రీ విజేత కాన్సెప్ట్ స్కూల్లో వినుకొండలోని చదువుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు మరియు మన వినుకొండ పట్టణ ప్రజలకు, మా శ్రేయభిలాషులకు అందరికీ కూడా మన పెద్ద పండుగ అయినటువంటి సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. ఈ భోగి, సంక్రాంతి మరియు కనుమ పండగ మన జీవితాల్లో మంచి ఆనందాన్ని, అదేవిధంగా ఉత్సాహాన్ని, అదేవిధంగా మంచి ధనాన్ని, మంచి వారికి ఆరోగ్యాన్ని సమకూర్చాలని శ్రీ విజేత కాన్సెప్ట్ స్కూల్ యాజమాన్యం తరపున శ్రీ కావూరి సాయి కుమార్ గారు మరియు అదేవిధంగా ఆవులమంద బ్రహ్మయ్య గారు అందరికీ కూడా విశేష చెప్తున్నారు. సో అదేవిధంగా సంక్రాంతి పండుగ అనంటే అందరికీ కూడా మనకు తెలుసు, మన ట్రెడిషన్లో అతి పెద్ద పండుగ ఇది. సో సంక్రాంతి పండుగను ఒకప్పుడు అందరం కూడా ప్రతి ఒక్కళ్ళం కూడా ప్రతి గ్రామంలో కూడా మన పట్టుగమ్ములైనటువంటి గ్రామాలలో మంచి హరిదాసులు, అదేవిధంగా గంగిరెద్దులు, అదేవిధంగా పొంగలి, మంచి మంచి ఈ గ్రామాల్లో దీనికి ఎంతో విశేష ఆదరణ ఉండేది. సో ఈ రోజుల్లో ఇలాంటి మంచి మన ట్రెడిషన్ కనుమరుగవుతున్న తరుణంలో శ్రీ విజేత కాన్సెప్ట్ స్కూల్ వారు విద్యార్థులందరూ కూడా తమ ప్రతిభా పాటవాలు ఉపయోగించి మంచి మంచి రంగవల్లికలు, అదేవిధంగా ఏదైతే మన విలేజ్ కల్చర్ ఏదైతే ఉందో దాన్ని ప్రతిబింబిస్తూ కూడా సంక్రాంతి యొక్క ఇంపార్టెన్స్ ఏంటి, మన ట్రెడిషన్ని మర్చిపోకుండా అందులో ఉన్న మంచిని ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయటం కోసం మంచి సాంస్కృతిక కార్యక్రమాలు, మంచి మంచి రంగవల్లులు, అదేవిధంగా భోగి మంటలు, పొంగలు, ఇవన్నీ కూడా మన ఆచారాలను వాటిలో ఉన్న విశిష్టతను తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో ఈరోజు పాల్గొనడం జరిగింది. సో ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో కూడా ప్రతి ఒక్కరూ కూడా నిర్వహిస్తూ విద్యార్థుల్లో చాలా మందికి కూడా ఈ రోజు లేనటువంటి అవగాహన మనం కలిగించాలి. మన ఆచారాలని, మన ట్రెడిషన్ని మనం కాపాడుకోవాలి. ఇది మనందరి యొక్క బాధ్యత. సో మరొకసారి అందరికీ కూడా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. విజేత concept school, Vinukonda. Thank you.